ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
మడకశిర నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా చందకచెర్ల పంచాయతీలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి MLA అభ్యర్థి MS Raju, Madakasira Telugu Desam party incharge మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండమల తిప్పేస్వామి, చందకచెర్ల గ్రామ ప్రజలు, టీడీపీ జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు బాణసంచా పేలుస్తూ పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం చందకచెర్ల ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారం నిర్వహించారు.
మడకశిర నియోజకవర్గ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ ప్రజలు ఆదరాభిమానాలు, మీ ప్రేమకు, మీ స్వాగతానికి మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏ రకంగా అయితే మీరు నా మీద ఈ ప్రేమను చూపించారో మడకశిర నియోజకవర్గం మొత్తం ఇదే ప్రేమను చూపిస్తారని ఆశిస్తూ, ఇందాక పెద్దలు మాజీ ఎమ్మెల్సీ మీ అందరి నాయకుడు నా అన్న తిప్పేశామన్న గారు అనేక కార్యక్రమాలు, హామీలు మీకు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇసుకని మీ అవసరాలకి, మీ ఇంటి నిర్మాణానికి మీరు ఉచితంగా తోలుకోవచ్చు. కర్ణాటక తోలొద్దండి, మీరు ఉచితంగా తోలుకోవచ్చు మీ అవసరాలకి. మట్టి మీ పొలాలకి. మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. 5 సంవత్సరాలు ఈ గ్రామ అభివృద్ధికి మీకు రక్షణగా మేము నిలబడతామని చెప్పి సందర్భంగా మీకు ఆంజనేయ స్వామి దగ్గర వాగ్దానం చేస్తూ, ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు ఈ నియోజకవర్గ పరిపాలన చూసింటారు. ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా లేదా ప్రభుత్వం నుంచి ఏ చిన్న సహాయం కోరి వెళ్ళినా ఖచ్చితంగా ప్రజాప్రతినిధులకి డబ్బులు ఇవ్వాల్సిందే. ఆ నీచ సంస్కృతి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఉండదు. తెలుగుదేశం పార్టీ గెలిస్తే మడకశిర నియోజకవర్గంలో ఒక్కటే అధికార కేంద్రం, ఒక్కటే అధికార కేంద్రం. మీరు వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే ఎంతమంది ఎమ్మెల్యేలు? ఎంతమంది? మీరు తప్పు లెక్క పెట్టినట్టున్నారు. 12 మంది, 12 మంది ఎమ్మెల్యేలు. శాసనసభలో కానీ సచివాలయంలో కానీ ఈ నియోజకవర్గానికి ఏదైనా కావాలి, బడ్జెట్ కావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర బలవంతంగా అయినా సరే తీసుకొచ్చే కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ నాకు ఉంది, తిప్పేశామన్నకు ఉంది. ఎక్కడి నుంచి అయినా సరే, ఎస్సీల దగ్గర నుంచి అయినా, బీసీ కార్పొరేషన్ అయినా, బీసీ సప్లైన్ అయినా, ఎస్సీ సప్లైన్ అయినా, రైతుల కోసమైనా, ఏ వర్గ ప్రయోజనాల కోసమైనా, గ్రామీణ అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పరిశ్రమలు కానీ దాదాపు 1600 ఎకరాల భూములు సేకరించడం జరిగింది. అక్కడ పరిశ్రమల ఏర్పాటుకు కానీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గర, మన యువనేత నారా లోకేష్ గారి దగ్గర ఎవరు మంత్రులైనా, ఏ శాఖకి ఎవరు మంత్రులైనా వాళ్ళ దగ్గర నుంచి ఈ నియోజకవర్గానికి బడ్జెట్ తీసుకొచ్చేటువంటి కెపాసిటీ మా ఇద్దరికి ఉందని చెప్పి మీరు వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే ఏం చేస్తాడు? సర్పంచ్ గానే చెక్కుల మీద సంతకాలు చేసి ఎవరింట్లో పెట్టినాడు? ఎవరింట్లో పెట్టినాడు చెక్కులు సర్పంచ్? మరి ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడు? బలమైన నిర్మాణం, పార్టీలో బలమైనటువంటి వాళ్ళని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో 12 మంది పెత్తందారులు ఒకరిని నిలబెట్టి గెలిపిస్తే వ్యాపారం చేస్తారు తప్ప అభివృద్ధి చేయరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం తిప్పయ్య సామన్న గారు నాకు చెప్పడం జరిగింది, ఈ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా పరిష్కరించాలని చెప్పేసి. మార్గదర్శిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కాంక్షించే వ్యక్తిగా, మీ అందరి నాయకుడిగా, మనందరి నాయకుడిగా ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధికి కలలు కంటా ఉన్నాడో ఖచ్చితంగా దాన్ని సాకారం చేసే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏ నియోజకవర్గ అభివృద్ధికి రాని నిధులు మడకశిర నియోజకవర్గానికి తీసుకొచ్చేటువంటి బాధ్యత మేమిద్దరం తీసుకుంటాం. తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా బలమైన నేత తిప్పేశామన్న గారు, ఆయనకు తోడుగా నేను వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ఇద్దరి కలయికలో ఈ నియోజకవర్గ అభివృద్ధి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ చేసేటువంటి బాధ్యత మాది. మమ్మల్ని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరి పాదాలకు నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తాను. సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యే అభ్యర్థి నాకు, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథన్న గారికి, బడుగు బలహీన వర్గాల్లో నుంచి జెడ్పీ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉండి మంచి పేరు.